Friends, welcome to Study with Hanshik. Please subscribe the channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. Nine four nine four five two five six double four. Shashi academy యాప్లో టెస్ట్ సిరీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. తెలుగు నైన్త్ క్లాస్ మొత్తం అర్థాలు, పద విజ్ఞానం. అంచ హంస, అంకుటిత మొక్కవోనిది అడ్డులేనిది, అచ్యుతుడు నాశనం లేనివాడు, అతీవ శ్రీ, అధోగతి నరకం కింద పడటం, అణగి పెనగి కలిసిమెలిసి, అనాథ దిక్కులేనివాడు, అని యుద్ధం, అనుగు ప్రియమైన, అనుజన్మలో తమ్ముళ్ళు, అపార్థము తప్పుగా అర్థం చేసుకొనుట, అప్రతిముడు సాటిలేనివాడు, అప్రతిహతము అడ్డులేనిది, అబ్బురము ఆశ్చర్యం వింత, అమేయము మితిలేని, అరమర భేదం, అర్మిలి ప్రేమ, అలరుబోడి పుష్పము వంటి స్త్రీ, అవల ఆవల అవతల, అవాజ్యము కపటం లేనిది సహజమైనది, అహర్నిశలు పగలు రాత్రి, ఆగమనము వచ్చుడు రావడం, ఆచరణ ఆచరించేది చేసేది, అటోపము ఆడంబరం, ఆరామము తోట, ఆలకించు విను, ఆస్యము ముఖం మొగం, ఆహుతం ఆహుతి చేయబడినది, ఇచ్చ కోరిక, ఈరులు చీకట్లు, ఇలా లోకం, ఉక్కిరి బిక్కిరి ఊపిరాడని, ఉత్పాదతము ఉపద్రవము, ఉద్భవించు పొట్టు, ఉద్యమం ప్రయత్నం ప్రయాస, ఉదాత్తత గొప్పదనము దానము, వేదమందలి ఊర్ధ్వ స్వరము, ఉదాసీనం దేనియందు ఆసక్తి లేకుండుట, ఉద్దీపం ప్రకాశింపజేయబడింది, ఉన్మేలించు పె పెల్లగించు, ఉప్పెన సముద్రం యొక్క పొంగు, ఉసురు ప్రాణం, ఊసుపోక తోచక పొద్దుపోక, ఎడాటము విషయం, ఎలనాగా యువతి, ఎసగిన్ అధికమైన, ఓజ్జ గురువు, ఒరిమ ఒద్దిక, ఓర్వక భరించలేక, ఓలి క్రమము కన్యాశుల్కము, కడలేని అనంతమైన, కడలి సముద్రం, కరటము కాకి, కలత బాధ, కలికి శ్రీ, కాలుడు యముడు, కావరము గర్వము, కావుము రక్షించుము, కాసు ధనము, కినుక అలుక కోపం, కిణాంకం చిహ్నం గుర్తు, కీర్తి విసరుండు కీర్తి వ్యాపించినవాడు, కులుకు వెదజల్లు, కూతు కూతురు బిడ్డ, కూరిమి ప్రేమ, కృపాణం కత్తి, కేరడం వ్యంగ్యం కారెడ్యం, కొట్నం చాకిరి, కొడిమెలు చేపలు పట్టే సాధనాలు, కొదువ కొరత, కొమ్మ శ్రీ, కొరత వేయుట శులారోహణ శిక్ష, కోక వస్త్రం బట్ట చీర, కోరస్ గొంతు కలపటం, కోస్తా దేశం సముద్ర తీర ప్రాంతం, క్రమ్ము వ్యాపించు చుట్టుకొను పైబడు, క్లుప్తం సంక్షిప్తం, కలుడు నీచుడు క్రూరుడు, గడే చేపలు పట్టే సాధనం, గణకుడు లెక్కలు చేసేవాడు, గయాలి గయ్యాలి, ఘరము కృత్రిమ విషం, గీము ఇల్లు గృహం, గేలి వెక్కిరింపు, గోప్యం రహస్యం, గ్రామీయులు గ్రామస్తులు, ఘనుడు గొప్పవాడు, ఘోరము భయం కలిగించేది, ఘోషించుట చాటించుట ప్రకటించుట, చలుప చెయ్య సలుప, చాకచక్యం నేర్పు ఇగురం, చారు అందమైన, చుక్కల దొర చందమామ చంద్రుడు, చెయ్యువు పని చేష్ట, చెలిమి స్నేహం సోపతి, చెలువ శ్రీ, చేబలువు భుజబలం, చౌటమడుగు నీళ్లు ఇంకని గుంట, జనత జనసమూహం, జేవెట్టు జేజేలు పలుకు, జలధి సముద్రం, జలపిడుగు నీటి ఉద్ధతి, వరద, జిజ్ఞాస తెలుసుకోవాలనే కోరిక, తటాకము చెరువు, తనరు ఒప్పు ఒప్పెడి, తనూజుడు కుమారుడు కొడుకు, తరి సమయం, తరువు చెట్టు, తస్కరుడు దొంగ, తాలుపు ధరించడి, తృష్ణ దప్పిక పేరాశ ఇచ్చ, తెగువ సాహసం తెగింపు, తేజి గుర్రం త్యజించు విడుచు, దర్శనము చూపు అద్దము కన్ను బుద్ధి, దాస్యము సేవ ఊడిగం, దిక్కము ఏనుగు గున్న, దీప్తి కాంతి వెలుగు, దూరదృష్టి ముందు చూపు, దృక్పథము చూసే తీరు, ఆలోచన విధానం, దృష్టి. దొంతులు పేర్చిన కుండలు, వరసలు. దోఖర్జులు బహుళ దురద కలవారు, యుద్ధ పిపాస కలవాడు. ద్రవ్యం ధనము, సొమ్ము. ధర్మాభిరతి ధర్మమునందు ఆసక్తి. ధేనువు ఆవు. ద్వాంక్షము కాకి. నజాకతు సున్నితమైన. నాన్ అనగా నికృష్టం, అధమం, నీచం. నిక్షిప్తం దాచబడినది. నిబద్ధం కట్టుబడి ఉండడం. నిరశన భోజనం చేయకుండుట. నిర్దిష్ట నిర్దేశించిన. నిర్దుష్ట స్పష్టమైన, ఖచ్చితమైన. నిశ్చలం చలించనిది, కదలనిది. నీరాట జలక్రీడ. నుడుగు చెప్పు పలుకు. నెగులు బాధ. నెట్టన తప్పక. నేలను వేలుపు బ్రాహ్మణుడు. పట్టము పీఠం, సింహాసనం. పట్టి సంతానం, బిడ్డ. పతకము పక్షి పిట్ట. పదరి తొందరపడి. పరభాగ్యోపజీవి ఇతరుల సంపదపై ఆధారపడిన వాడు. పరిజనం సేవించువారు, సేవకులు, నౌకర్లు. పరిమితం కొద్దిగానున్నది, మితిగలది. పరిహాసం వెక్కిరింత. పర్రెవడు బీటలు వాడటం, పగుళ్ళు వచ్చుడు. పాశ్చాత్యం పడమటి ప్రాంతం లేదా పడమటి దేశాల సంబంధమైన. పాశంశుడు వేదబాహ్యుడు, సంసార సంబంధమైన విషయాలతో శాస్త్రాన్ని సమర్థించుకునేవాడు. పీడ బాధ కష్టం. పుట్టం వస్త్రం. పుష్టి పెరుగుదల, బలం, నిండుదనం. పూను ధరించు, సిద్ధపడు. పెనగు పోరాడు. పెరిమ ప్రేమ. ప్రతిబింబం ఎదురుగా కనిపించేది. ప్రళయం కల్పాంతం, నాశనం. ప్రాకారం ప్రహారీ లేదా చుట్టుగోడ. ప్రాచ్యం తూర్పు ప్రాంతం లేదా తూర్పు దేశాల సంబంధమైన. ప్రోలు పట్టణం. బందెలదొడ్డి దొంగతనంగా చేను మేసే పశువులను బంధించే ప్రదేశం. బర్బరత్వము నీచత్వము. బలిపుష్టము కాకి. బహుధ పలు రకాలుగా. బిడారం విడది వాసస్థానం. బుధులు పండితులు. బొంది శరీరము. బొబ్బ కేకాలొల్లి. బోకి బోకే చిప్ప. భయాకులిత చిత్తులు భయం చేత చెదిరిన మనసు కలవారు. భవ్యం శుభం యోగ్యమైనది. భ్రాంతి భ్రమ. భూపతి రాజు. మందిరము ఇల్లు పట్టణం. మక్కువ ప్రేమ కూరిమి. మగిడి తిరిగి. మర్దన నూరుట చూర్ణనము.
మరలబడ్డ తిరగబడ్డ ఎదురు తిరిగిన. మస్తు చాలా. మహిషావాహనుడు యముడు. మాన్యము సన్మానంగా ఇవ్వబడిన భూమి. మాయి మాయగలవాడు మాయదారి. మార్తుడు శత్రువు. మూర్ఖత్వం ఎవరి మాట వినని తీరు. అవివేకం. మేధ తెలివి. మోతాడు మొక్కుతాడు పశువులకు వేసేది. మౌకలి కాకి. మృచ్చిలి దొంగిలించి. యోధుడు యుద్ధం చేయువాడు. రక్కసి ఒజ్జ రాక్షసుల గురువు. రేయి రాత్రి రాత్రి. రోయుట అసహ్యించుకొనుట చీదరించుకొనుట. లలి క్రమం. లక్ష్యార్థము ఉద్దేశించబడిన అర్థము. లిబ్బులో సంపద ధనం. లిబ్బి ఇజుకోల్ రాశి. లేబరి కూలి. లేశం కొంచెం. వంగడం జాతి వంశం. వక్తృత్వం ఉపన్యాసం. వగ బాధ. వడి వేగం. వదురుబోతు ఎక్కువగా మాట్లాడేవాడు. వసపిట్ట. వలువలు వస్త్రాలు బట్టలు. వ వసుమతి భూమి. వాంఛ కోరిక. వాగర్థం మాట యొక్క అర్థం. వాగ్ని వక్త యుక్తియుక్తముగా మాట్లాడువాడు. వాచ్యార్థం శబ్దానికి సూటిగా ఉండే అర్థం. వాయసము కాకి. వాయి నోరు. వాలుగంటి పెద్దలు కన్నులు గల స్త్రీ. విద్వత్తు పాండిత్యం. విమతులు శత్రువులు. విషాదం బాధ. విసపు మేతిరి విషివుడు. వీడ్వడు వేరుగు. వెట్టి జీతం లేని పని. వెన్నుడు విష్ణువు. వేవురు వెయ్యి మంది. వేసరి విసుగు చెంది. వ్రతము నియమం. ఉపవాసాది పుణ్యకార్యం. నోము వ్రతనిష్ట నియమబద్ధమైన కార్యంలో నిమగ్నమౌట. శక్యం సాధ్యం. శమించు శాంతించు తగ్గు. శోచనీయం శోకింపదగినది. సూత్రం వినబడినది. శ్రోత వినేవాడు. శ్లతనం శిథిలం కావడం. సఖి చెలి. సఖుడు స్నేహితుడు సోపతిగాడు దోస్తు. సన్నాహం సిద్ధం. సమరం యుద్ధం. సరాగము ఒద్దిక. ససేమిరా ఎట్టి పరిస్థితుల్లోనూ. సహోదరులు సోదరులు. సాత్వికుడు సాధు స్వభావి. సిరి ధనం. సిద్ధి సిద్ధించుట. సుభిక్షం కరవు కాటకములు లేని లేనిది. సుబేదారులో ఒక సభకు అధికారి, సేనలో ఒక అధికారి. సురభి ఆవు. సురకరువలి సురగాలి సురగాడ్పు. సృజించు సృష్టి చేయు కలగజేయు. సేక్సింది సుంకరి మస్కూరి ఎల్లోడు కావలికార్ విఆర్ఏ. స్మృతి జ్ఞాపకం వ్యాధి. క్షయము నశించేది. క్ష్మాపతి భూమికి భర్త రాజు. క్షితిధరం పర్వతం గుట్ట.
Thank you friends, please subscribe the channel.